భారతదేశంలో పెళ్లైనా నిశ్చితార్థమైనా ఓ రేంజ్లో నిర్వహిస్తారు. వరుడి తరపు వారు నిశ్చితార్థానికి అవసరమైన అన్ని వస్తువులు, రకరకాల కానుకలతో అమ్మాయి ఇంటికి బంధుమిత్ర సమేతంగా వచ్చి అమ్మాయిని తమ ఇంటికి కోడలుగా ఆహ్వానిస్తూ వేదమంత్రాల సాక్షిగా నిశ్చితార్థం చేసుకుంటారు. అనంతరం ఇరు కుటుంబాల వారు ఆనందంగా కలిసి భోజనాలు చేస్తారు. అలా సంబంధాన్ని కలుపుకుంటారు. ఇక ఆ విందులో రకరకాల వంటకాలతో అదరగొట్టేస్తారు. ఇది మన భారతదేశ సంప్రదాయం. అయితే పెళ్లిళ్లకు సంబంధించి ఒక్కో దేశంలో ఒక్కో ఆచారం, సంప్రదాయం పాటిస్తారు. కొన్ని దేశాల సంప్రదాయాలు మన దేశ సంప్రదాయాలకు దగ్గరగా ఉంటాయి. అలాంటి వాటిలో జాంబియా దేశం ఒకటి. అయితే మన సంప్రదాయానికి జాంబియా దేశస్తుల సంప్రదాయానికి చిన్న తేడా ఏంటంటే, ఇక్కడ వధువే వరుడి కుటుంబ సభ్యులందరికీ నిశ్చితార్థం రోజు వంట చేసి పెట్టాలి. భారతదేశంలో కొన్ని ఆచారాల ప్రకారం అత్తవారింట అడుగుపెట్టిన నవవధువు పాయసం చేసి అత్తవారింటి నోటిని తీపి చేస్తుంది కదా. కానీ జాంబియాలో పెళ్లికి ముందే వధువు తన వంటలతో అత్తింటి వారిని మెప్పించాలి. జాంబియాలోని బెంబా తెగలో ప్రీ వెడ్డింగ్ వేడుకలో భాగంగా వధువు, ఆమె కుటుంబ సభ్యులు అంతా కలిసి వరుడి కుటుంబం కోసం రకరకాల వంటకాలు తయారు చేస్తారు. దీన్నే ఇచిలంగా ములి అంటారు. పెళ్లికొడుకు గౌరవార్థం జరిగే సాంప్రదాయ ఆహార వేడుక ఇది. ఈ వేడుకలో వధువు కుటుంబం వరుడికి విందు భోజనం వడ్డిస్తుంది. ఇక్కడ వధువు తన పాక నైపుణ్యాలను ప్రదర్శిస్తుంది. అలాగే భవిష్యత్తులో వధువు కుటుంబంతో కలిసి భోజనం చేయటానికి వరుడికి బహిరంగ ఆహ్వానంగా కూడా దీనిని భావిస్తారు. ప్రధానంగా మొక్కజొన్న లేదా మొక్కజొన్నతో తయారు చేసిన గంజిలాంటి ఆహారాన్ని తయారు చేసి చికెన్, ఇతర కూరగాయలతో వడ్డిస్తారు. ఈ విందు కోసం సుమారు నలభైకి పైగా జాంబియన్ వంటకాలు సిద్ధం చేస్తారట. ఇది జాంబియన్ సంస్కృతిలో ఆహారం, ఆతిథ్యం ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. అలాగే పెళ్లికి ముందు అబ్బాయి అమ్మాయిని చూడటానికి వెళ్లడం, మధ్యవర్తి రాయబారాలు కూడా ఉంటాయి. అలాగే సంతానోత్పత్తికి ప్రతీకగా అమ్మాయి తరపు కుటుంబానికి ఒక గిఫ్ట్ను తీసుకొస్తారు. ముఖ్యంగా నిశ్చితార్థం సూచికగా అబ్బాయి అమ్మాయికి పూసలు, డబ్బులు కానుకగా ఇస్తాడు. ఆ తర్వాత ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకుంటారు.